హాయ్ అండి, నమస్తే. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. ఇలా అమ్మవారిని పాట పాడుతూ ఇంట్లోకి ఆహ్వానించుకున్నానండి. తర్వాత అమ్మవారిని ఇలా కలశంలో ఆవాహనం చేసుకొని ఉదయాన్నే షోడశోపచార పూజలు అలాగే అష్టోత్తర నామాలతో పూజ చేసుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి వెండి పూలు, అమ్మతో షాపింగ్ పోయినప్పుడు అమ్మ ఇప్పించారండి. వీటిని నేను గులాబీ పూలలో నూట ఎనిమిది పూలు వెండి పూలు పెట్టి ఒక్కొక్క అష్టోత్తర నామానికి ఒక్కొక్క పువ్వుని అమ్మవారికి పెట్టేసుకున్నానండి. చాలా సంతోషం అనిపించింది. అలాగే ఇక్కడ అమ్మవారికి కట్టించిన చీర కూడా మా అక్క తీసుకొచ్చారండి. ఈ చీరను కూడా ఇలా అమ్మవారికి కట్టి తీసుకోవడం అనేది చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఇచ్చిన వస్తువుల్ని సాక్షాత్తు ఆ దేవుడికి పెట్టి తీసుకోవడం అనేది చాలా అదృష్టం అండి. ఇలా అమ్మవారికి నేను ఏమేమి చేయాలనుకున్నానో ప్రతి ఒక్క పనిని కూడా అమ్మే నాతో చేయించుకున్నట్టు చక్కగా అన్ని పనులు జరిగిపోయాయండి. రెండు రోజుల నుంచి నేనైతే అన్ని పనులు చేసుకుని బాగా అలసిపోయానండి. ఉదయం అయితే పూజ కంప్లీట్ చేసుకున్నానండి. సాయంత్రం ఇలా పూజ చేసి హారతిస్తున్నానండి. ఒక ఐదారు మంది ఫ్రెండ్స్ని పేరెంటానికి రమ్మని పిలిచానండి. అయితే బయట వర్షాలు వస్తూ ఉన్నాయి, వాళ్ళు వస్తారో లేదో డౌట్గా చెప్పారండి. అయితే సరే నేనైతే ఐదు మందితో కలిసి అమ్మకు హారతి ఇవ్వాలనేది నా కోరిక అండి. ఆ కోరిక తెలుసేమో అన్నట్టుగా అమ్మవారు వర్షం తగ్గి మా ఫ్రెండ్స్ మళ్ళీ వస్తామని కాల్ చేశారండి. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే మనం ఇంత కష్టపడి చేసేటప్పుడు అమ్మవారు కూడా మనల్ని చూసి మనకు అన్నీ మంచి జరిగేలా అనుగ్రహిస్తారండి. అందుకే మా ఫ్రెండ్స్ కూడా వస్తామన్నారు. నేనైతే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నానండి. ఇలా రెండు రోజుల నుంచి అమ్మవారి కోసం అన్నీ చేసుకొని అమ్మవారిని చక్కగా అలంకరించుకున్నాను కదండి. అమ్మవారితో ఇలా నిలబడి ఫోటోలు వీడియోలు తీసుకున్నానండి. ఎందుకంటే అమ్మవారు అంత చక్కగా అంత బాగా కనిపిస్తున్నారండి. నాకు సంగీతం రాదు కానీ నాకు వచ్చిన పాటల్ని ఇలా దేవుడి దగ్గర పాడుతూ నేను సంతోషపడుతూ అమ్మవారు కూడా సంతోషపడతారని భావిస్తానండి.
ఇలా నాకు ఎంత చేతైతే అంత చేశానండి. ఈ అన్నప్రసాదాలు అయితే ఈరోజు ఉదయాన్నే చేశానండి. నిన్న సాయంత్రం అయితే కజ్జికాయలు, రవ్వ లడ్లు, అరిసెలు చేసుకున్నానండి. భోజనానికైతే రవ్వ కేసరి, వైట్ రైసు, చిత్రాన్నము, పెరుగన్నము, వడలు, బజ్జీలు, అలాగే టమోటా పప్పు, బీరకాయ పచ్చడి ఇలా అన్నీ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అంతా కూడా వర్షం తగ్గిందని చెప్పి ఒకరి తర్వాత ఒకరు వచ్చేసారండి. వీళ్ళు రావడం కూడా చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే నేను అమ్మవారికి ఇలా ఐదు మంది కలిసి హారతి ఇవ్వాలనేది నాకు చాలా కోరిక అండి. ఇలా అమ్మవారే వీళ్ళందరినీ ఇలా పంపించినట్టుగా వీళ్ళందరూ వచ్చారండి. వీళ్ళందరికైతే నేను పసుపు కుంకుమ ఇచ్చేసి కాళ్ళకు పసుపు రాసి వాయనాలన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. ఇలా వరలక్ష్మి వ్రతం రోజు వచ్చిన చిన్న వాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే మనకందరూ కూడా వరలక్ష్మీదేవితో సమానం అండి. వీళ్ళందరినీ కూడా అమ్మవారుగానే భావించి మనము ఇలా వాయనాలు ఇవ్వాలి. నేనైతే ఇలా సిద్ధం చేసుకున్న వాయన వాయనాలన్నీ అమ్మవారు మమ్మల్ని చూస్తుండగానే వీళ్ళందరికీ ఇచ్చేసానండి. వీళ్ళందరూ వర్షం వస్తున్నా కూడా నేను పిలిచానని చెప్పేసి ఇలా రావడము నిజంగా సంతోషం అండి. ఇస్తీనమ్మ వాయనం, ఇస్తీనమ్మ వాయనం, ఇస్తీనమ్మ వాయనం, వాయనం ఇచ్చిన ఇస్తీనమ్మ వాయనం ఇచ్చిన. హారిక మహాలక్ష్మి. మా ఆయన నేను చేసే ఈ పూజకు బాగా సపోర్ట్ చేశారండి. ఈయనకి దేవుడి పూజలు ఇవన్నీ పెద్దగా తెలియవు, కానీ నేను బాగా కష్టపడి చేశానని చెప్పి ఈయన బాగా దండం పెట్టుకుంటున్నారండి. ఈయనకు కూడా అన్ని కష్టాలు తీరి అమ్మవారు మంచి అనుగ్రహాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడు మేము ఐదు మంది కలిసి ఇలా హారతిస్తున్నామండి. నేను ఇప్పుడు అమ్మవారికి ఒక మంగళహారతి పాట పాడతానండి. దేవీ మంగళం శ్రీదేవి మంగళం, దేవీ మంగళం శ్రీదేవి మంగళం, అంబా మంగళం జగదంబ మంగళం, దేవీ మంగళం. శ్రీకరీ శుభకరీ శాంకరీ పరాత్పరీ, శ్రీకరీ శుభకరీ శాంకరీ పరాత్పరి, జగదీశ్వరి మహేశ్వరి త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి భక్తవ శంకరి, రాజరాజేశ్వరి భక్తవ శంకరి, జగతిలోన లేరు ఎవరు నీ సరి. దేవీ మంగళం శ్రీదేవి మంగళం, దేవీ మంగళం.
ఇలా అమ్మవారికి ఐదు మంది కలిసి హారతి ఇచ్చాము. చాలా సంతోషం అండి. అందరు కూడా దేవుడికి మరొకసారి దండం పెట్టుకొని భోజనాలు చేస్తున్నామండి. ఈ భోజనాలు చేసేటప్పుడు కూడా నేను వంట ఎలా చేశానో నాకు తెలియదండి. ఆ పనిలో ఉండి బాగున్నాయో లేదో కూడా తెలియదు. కానీ వీళ్ళందరూ తిని చాలా బాగున్నాయని చెప్పారండి. చాలా సంతోషమైంది. ఏ పనైనా సరే కష్టపడి చేస్తున్నప్పుడు దాంట్లో ఇష్టం కూడా ఉండాలండి. ఇష్టపడి చేస్తే ప్రతి పని కూడా చాలా చక్కగా కుదురుతుంది. ఇలా మా ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెట్టుకున్నానండి. వాళ్ళందరూ తిరిగి ఇంటికి బయలుదేరారు. వీళ్ళందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మరుసటి రోజు అయితే నేను అమ్మవారికి సేమియా పాయసం.
పాయసము నైవేద్యంగా చేశానండి. ఇప్పుడు అమ్మవారికి ఈ నైవేద్యాన్ని పెట్టేద్దాము. ఇలా ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను చేసి పెట్టిన సేమియా పాయసాన్ని అమ్మవారికి నివేదన చేయాలి. ఇలా అమ్మవారికి పాయసం పెట్టిన తర్వాత నేనైతే ఇలా హారతిస్తున్నానండి. నేను ఈ పూజ చేసేటప్పుడు ఎవరికైనా నా నుంచి ఇబ్బంది కలిగినా బాధ కలిగినా వాళ్ళంతా కూడా నన్ను క్షమించాలని కోరుకుంటున్నానండి. అలాగే పూజ చేసేటప్పుడు అమ్మవారికి నేను ఏమైనా తప్పులు చేసింటే కూడా క్షమించాలని కోరుకుంటున్నాను. ఇలా హారతి అంతా అయిపోయిందండి. ఇప్పుడు మనం మరొకసారి మనకి ఏదైనా సంకల్పం ఉంటే అమ్మవారికి చెప్పుకొని ఇలా అక్షంతలు వేసుకోవాలి. ఇక్కడ చేస్తున్న నాకే కాక చూస్తున్న మీ మీ సంకల్పం కూడా నెరవేరాలని నేను కోరుకుంటున్నానండి. ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీ అందరికి కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మరి వచ్చే సంవత్సరం కూడా అమ్మవారి వ్రతాన్ని నేను బాగా చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఇలాగే అమ్మవారు నాకు మంచి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, శక్తిని ప్రసాదించాలని ఇప్పుడు కలశాన్ని అటు ఇటు మూడుసార్లు కదిపేస్తున్నానండి. ఇలా అమ్మవారు సంతోషంగా మన ఇంటి నుంచి వెళ్ళి మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. అందరికి కూడా చాలా thanks అండి. శ్రీమాత్రే నమః.